దేవుడు అంటే ఏంటి? నమ్మకమే కదా. మనం నమ్మితే రాయిలోను దేవుణ్ణి చూస్తాము, రత్నంలోను దేవుణ్ణి చూస్తాము. అదే నమ్మకం లేదనుకోండి, ఎదురుగా ఆ ఏడుకొండల స్వామి వచ్చి నుంచున్నా గ్రహించలేం కదా. పూజ గదిలో ఒక దేవుడి ఫోటో ఒకటే ఉండాలి. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, ఒకేలాంటి వెంకటేశ్వర స్వామి ఫోటోలు రెండు ఉన్నాయి. వెనక బ్యాక్ డ్రాప్ కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నారు. తెలీదా మీకు ఈ విషయం? తెలుసండి, నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో షేర్ చేశాను మీకు. కాకపోతే లాంగ్ వీడియోలో షేర్ చేయడం వల్ల అందరికీ రీచ్ అయినట్లేదు. వెనక బ్యాక్ డ్రాప్ అంటారా, మేము పూజ గదిని ఆయనే ఉండాలి పూజ గది అంతా అన్నట్టుగా అలా డిజైన్ చేయించుకున్నాము. పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంది కదా, ఆ రెండు ఫోటోలు కలిపి మా వారు బ్యాచిలర్ గా ఉన్నప్పటి నుంచి పూజించుకుంటున్న ఫొటోస్. చిన్న వెంకటేశ్వర స్వామి ఫోటో మేము ఇల్లు కొనుక్కొని ఇళ్లలోకి వచ్చేటప్పుడు కొత్త వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చుకోవాలి అన్నప్పుడు తెచ్చుకున్నదండి. స్వామివారి విగ్రహం ఏమో మా పూజ గదిలో ఉండేదే. ఇవన్నీ కూడా మా సెంటిమెంట్స్ తో ముడిపడి ఉన్నాయండి. తప్పో ఒప్పో నాకు తెలియదు కానీ సెంటిమెంట్స్ ని బ్రేక్ చేయలేక అలాగే ఉంచేసుకున్నాం.
ఓం నమో వెంకటేశాయ.